రెండు ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతా. ఈరోజు హార్ట్, మీరు గుండె మీద చేయి చెప్పండి, ఒక నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకోవాలి. ఎస్ are no? ఆరోగ్యంగా ఉన్న గుండె మాత్రమే నేను చెప్తున్నా. ఇప్పుడు మీరు బా డాక్టర్ దగ్గరికి వెళ్తే లో బీపీనో హై బీపీనో, ఎస్ are no? లో బీపీనో హై బీపీనో. దీనికి కారణం ఏంటంటే మన గుండె తల్లి కడుపులో మూడో నెల పిండంగా ఉన్న కాడ నుంచి మొదలుకుంటే గుండె కొట్టుకోవడం చనిపోయే వరకు కొట్టుకుంటుంది. ఎస్ are no? Right అండి. ఆ టైంలో గుండెను కాపాడుకోవడానికి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలో బైక్ ఉంది, ఉందయా? ఆ, ఆరు నెలలకో మూడు నెలలకో ఇంజిన్ ఆయిల్ మార్పించకపోతే ఏమవుతుందండి? ఏమైపోతుంది? స్ట్రక్ అయిపోతుంది. నీ బాడీలో ప్రతి అవయవం యాక్టివ్గా ఉండాలంటే నీ బాడీలో ఉన్న రక్తాన్ని ఫిల్టర్ చేసి ప్రతి అవయవానికి పంపించే అద్భుతమైనటువంటి ఇంజన్ ఏదన్నా ఉంది అంటే అది మీ గుండె. ఎస్ are no? నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటూ ఒక రోజుకి ఒక లక్ష పదిహేడు వేల సార్లు కొట్టుకుంటుంది. ఇది చేసే పని పెద్దదా చిన్నదా?
పెద్దది.
సార్ చిన్నదా పెద్దదా?
పెద్దది.
ఆ చాలా పెద్ద పని చేస్తున్న నీ గుండెను కాపాడడానికి మీరు ఏమి సర్వీసింగ్ చేస్తున్నారు? మీ గుండెకి చేస్తున్నారా? సర్వీస్ చేయడం అంటే ఏంటంటే ఉదయాన్నే లేచి ఒక గంట నడవాలండి. నడుస్తున్నారా? ఆ, ఈరోజు చూడండి, నిన్న మనం ఈ మధ్యకాలంలో మూడు నాలుగు రోజులు పేపర్ చూస్తే రెండో సంవత్సరం పిల్లలు కూడా హార్ట్తో చనిపోతున్నారు.
అవును.
ఎస్ are no?
Yes.
నా చిన్నప్పుడు వంద మంది మా ముసలోళ్ళు ఉంటే ఒక్కళ్ళో ఇద్దరు గుండెపోటు వచ్చి చనిపోయారనే పేరు వినేటోళ్ళం. ఈరోజు చూస్తే చిన్న పెద్ద తేడా లేదు, ఆడమగ తేడా లేదు, ఎవరైనా ఎప్పుడైనా చనిపోవచ్చు. ఎస్ are no? ఆ దీనికి కారణం ఏంటంటే మనం తింటున్న వంట నూనె. ఏంటంటే అది మనం తింటున్న వంట నూనెతో, మనం తింటున్నటువంటి నాన్ వెజ్తో, మనం తింటున్నటువంటి బిర్యానీలతో బాడీలో రెండు రకాల కొలెస్ట్రాల్స్ ఫామ్ అవుతూ ఉంటాయండి. ఒకటి మంచిది, రెండోది చెడు కొలెస్ట్రాల్. ఎస్ are no? మన గుండె రోజుకి ఏడు లీటర్ల రక్తాన్ని ఏడు వేల సార్లు ఫిల్టర్ చేస్తుంది. ఎన్నిసార్లు అండి?
ఏడు.
ఏడు వేల సార్లు ఫిల్టర్ చేస్తుంది ఒక రోజుకి. ఫిల్టర్ చేస్తూ వేస్ట్ను మొత్తాన్ని గుండె దగ్గర పేరుకుపోయేలా చేస్తుంది. దీన్నే చెడు కొలెస్ట్రాల్ అంటున్నాం. ఏంటంటే ఇది?
చెడు కొలెస్ట్రాల్.
దీన్నే చెడు కొలెస్ట్రాల్ అంటున్నాం. ఈ చెడు కొలెస్ట్రాల్ వచ్చినప్పుడు ఇక్కడ చెడు చెడు కొలెస్ట్రాల్ నాకు లేదు అనేటోళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? బలంగా ఉన్నా బక్కగా ఉన్నా ఆడైనా మగైనా అందరికీ ఉంటుంది. ఎస్ are no? కాబట్టి మంచి కొలెస్ట్రాల్ పెరిగిందనుకోండి మనం హ్యాపీ, ఎన్ని సంవత్సరాలైనా ఆరోగ్యంగా ఉండొచ్చు. చెడు కొలెస్ట్రాల్ పెరిగితే ఫస్ట్ మనకు కనిపించే సిమ్టము కొంచెం దూరం నడవడంతోనే ఆయాసం వస్తుంది.
ఆయాసం వస్తుంది అంటే నీ గుండె రిపేర్కి వస్తుంది అని అర్థం, నువ్వు జాగ్రత్త పడాలి అని అర్థం. లేదు రెండోది కొంతమందికి బీపీ స్టార్ట్ అవుతుంది. మూడోది, ఇంతకుముందు రెండు వార్నింగ్లు ఉండేవి, ఫస్ట్ స్ట్రోక్ వచ్చేది, సెకండ్ వచ్చేది, థర్డ్ కంప్లీట్ తీసుకుపోయేటోళ్ళు. Yes or no? కానీ ఇప్పుడు ఫస్ట్ సెకండ్ లేదు, ఇప్పుడు డైరెక్ట్ ఒకటే స్ట్రోక్, ఎప్పుడు ఎవరికి వస్తుందో తెలీదు, ఎత్తుకెళ్ళిపోతుంది. నిన్న కనపడతాడు, ఈ రోజు ఉంటాడు. Yes or no? అలాంటి వాళ్ళందరినీ కాపాడడం కోసం మన దగ్గర అద్భుతమైనటువంటి సప్లిమెంట్స్ ఉన్నాయండి. మన దగ్గర flaxseed oil, sorry krill oil ఉందండి. ఇదేంటంటే ఆస్ట్రేలియాలో ఉండేటటువంటి ఒక రొయ్య జాతి నుంచి తీసినటువంటి నూనె. ఎక్కడి నుంచి తీశారండి ఇది? Omega three, omega six fatty ఆమ్లాలు చాలా ఎక్కువ ఉంటాయి. మాకు బీపీ లేదు సార్ అనే వాళ్ళు సంవత్సరంలో ఒక బాటిల్ దీన్ని వాడుకోగలిగితే గుండెని మనము మెయింటెనెన్స్ చేసుకున్నట్టు. మనం బ-, బండి మెయింటెనెన్స్ ఎలా చేస్తున్నామో గుండెని మెయింటెనెన్స్ చేసుకోవడానికి అలా ఉంటుంది. అయితే ఆల్రెడీ బీపీ వచ్చింది, పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది, ఆల్రెడీ నాకు హార్ట్ వచ్చే ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, ఆల్రెడీ ఎల్డిఎల్ లెవెల్స్ బాగా పెరిగినాయని డాక్టర్ చెప్తున్నాడు. కానీ డాక్టర్ దగ్గర బాడీలో పేరుకుపోయిన వ్యర్థాలను, రక్తనాళాల్లో పేరుకుపోయిన వ్యర్థాలను కరిగించేటటువంటి శక్తి ఏ డాక్టర్ దగ్గర లేదండి. ఎస్ are no? ఆ, ఎందుకు లేదంటున్నానంటే చూడండి, హార్ట్ వచ్చిందని పోతే స్టంట్ వేస్తారు. హార్ట్ వచ్చిందని పోతే ఏమంటారు? బాబు మీకు నాలుగు వాళ్ళు ఒక వాల్ బ్లాక్ అయింది, రక్తం సరఫరా కావట్లేదు, స్టంట్ వేయాలంటాడు. ఎస్ are no? లేకపోతే బాగా సివియర్గా వస్తే బైపాస్ చేయాలంటాడు. ఇవి చేయాలంటే మనలాంటి ని-, మధ్య తరగతి కుటుంబాలకి, పేద కుటుంబాలకి లక్షలు లక్షలు పెట్టేటటువంటి క్యాపబిలిటీ ఉందా? ఉందా? మరి లేనప్పుడు పన్నెండు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టుకోగలిగితే నీ జీవితంలో హార్ట్ కానీ, బీపీ, బీపీ కానీ, పెరాలసిస్ స్ట్రోక్ కానీ నీ దరికి చేరకుండా నీ కుటుంబాన్ని కాపాడే అద్భుతమైన ప్రొడక్ట్ మన దగ్గర ఉంది. వాడొచ్చా లేదా? కొన్ని వేల మంది వాడుతున్నారు సార్. పెద్ద పెద్ద ఎండి ఫిజిషియన్స్ ఆ ఎల్డిఎల్ లెవెల్స్ వస్తే, బాబు ఎల్డిఎల్ లెవెల్స్ మన దగ్గర మంచి మందులు లేవు, కానీ ఆ వెస్టేజ్ వాళ్ళు ఎవరైనా తెలుసుంటే వాళ్ళకు ఫోన్ చేయండి, వాళ్ళ దగ్గర అవిసె గింజల నూనె, క్రిల్ ఆయిల్ రెండు ఉంటాయి, అవి వాడుకోండి, మీకు ఎల్డిఎల్ లెవెల్స్ కరుగుతాయని చాలా మంది డాక్టర్లు సజెస్ట్ చేస్తున్నారు సార్. ఇప్పుడు పెద్ద పెద్ద ఎండి ఫిజిషియన్స్. ఎస్ సార్, చాలా మంది చేస్తున్నారు సార్. మొన్న కూడా మా ఫ్రెండ్ ఎండి